ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ను కలిశారు బాసర ఐఐటి కార్మికులు. నిర్మల్ జిల్లా బాసర ఐఐటి ప్రాంగణం వద్ద ఎమ్మెల్యేను కలిసి తమ సమస్యలు చెప్పుకున్నారు. కాంట్రాక్టర్ ఏళ్ల తరబడి కొందరికి పీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించడం లేదన్నారు. ఐఐటిలో నూట ఎనభై కార్మికులు అవసరం కాగా నూట ఇరవై మందితో పనులు చేయించుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రశ్నిస్తే సస్పెండ్ చేస్తామని బెదిరిస్తున్నారని ఎమ్మెల్యేకు తెలిపారు. వైస్ ఛాన్సలర్తో మాట్లాడి కార్మికులకు న్యాయం చేస్తారని హామీ ఇచ్చారు MLA Ramarao Patel.
మా దగ్గర ఇంకేంటంటే సార్, రెండు వేల పదిహేను నుంచి ఇప్పటి వరకు స్ట్రెంత్ పెరిగింది అనేది లేదు సార్. ప్లస్ అయితే బాగా పెరిగింది. ఇప్పటి వరకు అయితే జనాలు ఏంటంటే నలుగురు చేసే దగ్గర ఇద్దరిని చేస్తారా చేయరా, లేదంటే వెళ్ళిపోండి మీకు సస్పెండ్ చేసేస్తా అని చెప్పి బెదిరిస్తున్నారు.
పదిహేను వేల ఆరు వందలు ఇవ్వాల్సింది పదమూడు వేలు ఇస్తుంది, మిగతా అంతా ఇవ్వట్లేదు సార్. ఇంకోటి ఇప్పుడు అప్పుడేమో పదకొండు లక్షల స్క్వేర్ ఫీట్స్ ఉండే సార్ టోటల్గా, ఇప్పుడు నలభై వేల స్క్వేర్ ఫీట్స్ అయింది. నలభై లక్షలు సారీ నలభై లక్షల స్క్వేర్ ఫీట్స్ అయింది. అప్పుడు పదకొండు లక్షల స్క్వేర్ ఫీట్లో ఉన్న మెంబర్సే ఇప్పుడు నలభై లక్షల స్క్వేర్ ఫీట్ వర్క్ చేస్తుంది. అంటే నాలుగు రేట్లు పెరిగింది. అదే వంద మందితోనే చేస్తున్నారు. యాక్చువల్లీ కాంట్రాక్ట్ పట్టింది రెండు వందల పది మందితో కాంట్రాక్ట్ పట్టింది సార్. అలాగే థర్టీ మెంబర్స్ వీక్ లాఫ్ పోగా ఒక వంద ఎనభై మంది పనిచేయాలి సార్. అయితే ఒక వంద పది మందితోనే పనిచేస్తారు. నాలాంటి వాడు ఎవరైనా ముందుకు వచ్చి మాట్లాడినామనుకో నెల రోజులు, ఐదు నెలలు, ఆరు నెలలు సస్పెండ్ చేసి వాటి మీద ఏదో.